నరేష్
ఏ నా ఎందుకు డేరు నువ్వు చేయాలా? నువ్వు మర్చిపోయినా, నేను తీస్తున్నా పోయి.
అవన్నీ అడగలు ఆడొద్దు, చేయమను. ఏయ్ ఏయ్ ఏయ్
అది అంతే ఆలుతుందా? ఏ కండ్ల పెట్టినావు నువ్వు, కండ్లు షార్ప్ అయినాయి.
కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూడవెందుకు?
నువ్వు కొంచెం పెట్టా అంటే అయిపోతుంది, తెల్ల అవుతుంది ఇక్కడ. పెట్టా. Welcome back to my channel guys. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే నా మీద నాకైతే ఒక డేర్ ఇచ్చారు కదా, నేనైతే కంప్లీట్ చేసిన. అట్లనే వీళ్ళిద్దరు గిట నేను ఇచ్చిన డేర్ వేయాలి. ఫస్ట్ అయితే హారికకి ఇస్తున్నా. ఏమనంటే ఇంకా గల్లా కనిపిస్తుంది కదా పెండ, పెట్టు పెండ నీ ముఖంలో మండ.
అవు అంత మంచి పిల్ల ఎట్లా వచ్చిందో ఆయన ఎంబడి.
ఇక మనం తెలిసే మనం రెడీ అవుతాం కదా అట్లా.
నీ బొందరా, నీ బొంద.
ఇక అట్లా గుర్తుపట్టి వచ్చేసిందంట. నాకు తెలియకుండా లాస్ట్కి నాకు ట్విస్ట్ ఇచ్చింది ఆమె.
కానీ నిజంగా చేసిండు. ఏమన్నా
నేను తెలుసా అంట ఆమెకి, మన వీడియోలు చూస్తుందంట.
ఆహా.
అట్లా అని గుర్తుపట్టి నాతో వచ్చింది. లేకపోతే వస్తున్నా.
అయితే ఇప్పుడు ఏంది బర్రెల దొడ్డికి తీసుకొచ్చినావు
ఇప్పుడు ఏంటంటే ఆ పెండ Spandana ఉయ్యాల, ముఖం పూస్తావో నోట్లో పెడితే ఏమైనా
ముఖానికా?
ఛీ, మోసం.
కానీ ఉయ్యాల.
ఏ నువ్వు చెయ్యి, నేను చెయ్య, నువ్వు చెయ్యి.
పెండ పెట్టేటోనే కనబడుతున్నా.
ఎందుకు నువ్వు నాకు ఇచ్చినావు కదా?
మళ్ళీ వేస్తాడు. ఏం కౌంటర్ సార్ ఇవి?
కాదు సన్నీ నాకు డేరు నువ్వు ఇచ్చినావు, ఆ Spandana ఇచ్చింది.
నా బదులు సన్నీ వేస్తాడు అయ్యా.
నేను
నడురి ఫస్ట్ పెండ పెండ ఇయ్యాలి ఆగు.
దా
ఒకరొకరు 20 మీ ఇద్దరు ఒకటేగా.
ఏంటో ఇక్కడ అందరూ నాకన్నా చాలా తెలివిగా మాట్లాడేస్తున్నారు.
అయినాక పెండ ఇయ్యాలంట.
ఆ బర్రెలు ఎట్లున్నాయి కాలేవు, Spandana లెక్క నువ్వు ఒకటైతే.
Spandana బర్రెలా ఉంటుందా?
మన చిన్న బర్రె దూడ పిల్ల.
ఆడవాళ్ళు తిప్పవరు.
ఏ అటు పోరా పోయి నువ్వు ముందరికెళ్ళి దీపో, వెనకలకెళ్ళి చూసినా మెంటల్ కాడా బాల్కోగా ముందరికెళ్ళి.
ఎప్పుడు కెమెరా పట్టుకునేటాడు ఎడ్డెడ్డు ఉంటావేమో నీ లెక్క.
ఏమో ఎడియాడు అటు ఇటు పోయి నేనే గాడిది.
ఉల్కా కింద పడుతున్నాను.
ఏ చూడు ఎట్లున్నాయో. ఇస్తారా ఎటు పెండ?
అది పన్నా
ఆ కవరి
ఇగో ఇట్లకేంచి ఇట్లా తీయి, ఇట్లనే పెట్టు, ఇట్లనే ఇట్లా ఉల్టా అనేసి.
టెక్నిక్ బాగానే తెలిసి ఎన్నిసార్లు తీసినావు పెండ?
ఒరే ఆప్తావా సిగ్గులేని ఎదవా?
ఏడా
ఇగో ఇక్కడనే ఉంది, ఇగో ఈ కవర్ మీద దా కెమెరా అయినది.
ఏ గుడ్డవాలేదు.
నరేష్
ఏ నా ఎందుకు డేరు నువ్వు చేయాలా? నువ్వు మర్చిపోయినా, నేను తీస్తున్నా పోయి.
నేనప్పుడే అన్నా ఈ విధంగా జరుగుతుంది అని.
నువ్వు
తీరి నువ్వు హెల్ప్ చేయాలా, ఇద్దరు ఒకటేసారి చేయాలా.
ఇక్కడ
నువ్వు కొంచెమే ఈమె కొంచెం వేసే చేత్తోటి.
ఏ మెల్లగా,
ఏ చేత్తోటి వేయాలా సన్నీ?
ఏ నీకు అవన్నీ అడగలు ఆడొద్దు, చేయమను. ఏ ఏ ఏయ్ చాలు.
అది అంతే ఆలుతుందా?
చాలు. ఏం అన్నం తింటారు ఇంత కలుపుకుని
అవు ముఖం
కాదు ఇంత ఆలుతుందా? ఆమె ముఖం ఇంత ఉంది, ఇంత పెద్ద
నరే
నీళ్ళు కలిపేసి అన్నాడు. చాలా చలో దా,
చాలు నడు.
నీళ్ళు కలిపేసి నీరు ఉండదు మత్తంతా కూడా వేయాలి
ఇగో
ఇగో
చూడండి తీసుకున్నాం. పద.
చలో నాడు.
కొంచెం అంటే ఏం కాదు,
ఏం కాదు, మంచిదే.
ఏమంటలేదు.
మనకు మంచిదే పెండ, మంచిదే.
అట్లా చేయొద్దు.
పెండ వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి తెలుసా?
ఇంకా మంచిదే కానీ ఇప్పుడు ఆ పెండని ఏం చేద్దాం అనుకుంటున్నావు?
స్పందన ముఖం పెట్టాలి ఈమె, స్పందన ముఖంకి పెట్టాలి.
ఇంకో పెండకి వద్దాం అనుకుంటున్నాం. ఆ పెండ ఇంకో పెండకి వేయాలనుకుంటున్నాం.
సరే పూస్తారు కరెక్ట్. ఫస్ట్ అది పూస్తారా లేకపోతే ఏం చేద్దాం? నేను ఏమంటున్నా తెలుసా, ఒక పేస్ట్ తీసుకుందాం, మధ్యలో పెట్టేద్దాం. పెట్టేసి Spandana తినిపిద్దాం, తినేస్తుంది.
పండ్లు తోముదాం దాంతో,
పండ్ల మీద ఉంటావు కదా.
ఏం కాదు మంచిదేవా అది, హెల్తీ పెండ అంటే ఏమనుకున్నావు? దాని త్రూ ఎన్ని ఫెసిలిటీస్ ఉన్నాయో తెలుసా నీకు?
అది ఊర్లలో బర్రెలకి, ఈ బర్రెలకు కాదు.
అవునా?
ఏవైనా ఒకటే.
ఇవి ప్లాస్టిక్ తింటాయి.
ఇవా
అదే తినే వాళ్ళు పెంచుతురు, ఆ
చెత్త దీపం తింటాయి.
ఇది పెంచుతుండ్రు.
పెంచుతురు, ఆ మంచిగానే ఉంటాయి. సో గైస్ మొత్తానికి అయితే పెండ తీసుకున్నాం, స్పందన వాళ్ళ ఇంటికి పోతున్నాం, పూస్తున్నాం. ఆ ముఖం పెండ పెండ అవుతుంది, లొల్లి లొల్లి చేస్తాం వాళ్ళ ఇంట్లో పోయి. వాళ్ళ మమ్మీ వస్తే వాళ్ళ మమ్మీ గిట్ట పూస్తాం. ఏమవుతుంది అయితే ఏమవుతుంది అవుతుంది. సన్నీ సన్నీ నువ్వు పూస్తావా?
అన్నం తిన్నాం మళ్ళా.
నేనా? నేనేం పోయావా?
ఏ అందరు talwarsunny హోమ్ టూర్ అడుగుతురు, ఒకరు ఇది అయితే చేస్తాం పక్క కంపల్సరీ అయితే.
హోమ్ టూరా కొంటున్నా, పెద్ద ఫ్లాట్ కొన్నాక మరి.
అప్పుడే కదా అవి చూడు గైస్, మీరు మళ్ళీ అడుగుకురు ఇక.
అవును, ఆయన కొన్నాక వేయమని చెప్తుండు. అరే అరే మీ అక్కుందారా ఇంట్లో?
ఏ వచ్చిండు అరే ఈయనకి పోతాను పెండ ఇక్కడ.
మీ అక్కుందా?
చెప్తున్నా.
అరే మీ అక్కుందారా? ఏ బండి వచ్చింది కదా.
మీ అక్కేది?
అరే వస్తారా?
ఏది ఏది మీ అక్కేందిరా?
మీ అక్క ఇంట్లోందా?
మీ అక్కుందారా?
మీ అక్కుందా?
ఏమైంది?
ఉన్నది దొంగ, ఈ మాటలు నమ్మద్దు.
ఏ అట్లనే చెప్తాడు. పెంట కూర్చోమా? నిజం ఉందా లేదా?
ఏ వద్దు, మాట్లాడదు, మనం ముగ్గురం వెళ్ళిపోవాలి.
నడు పోదాం. సరే ఆడికి పోయి మెల్లగా కూర్చోదాం నడు.
ఏ ఆగరా,
సో గైస్ మొత్తానికి అయితే స్పందన వాళ్ళ ఇంటికి వచ్చేసినాం. ఓ చూడు పెండ
ఇగో నువ్వు
రావా. ఎవరు కూర్చారు, నువ్వా సన్న? ఏ ఇద్దరు పోయేరి, ఇద్దరు పోయేరి.
ఇగో మునుగుతే ఇద్దరం మునగాలి భయ్యా.
నువ్వు సన్ని మునగాల, నేను తప్ప.
నాకు నీకు వస్తుంది, నాకు నీకు వస్తుందా?
ఇటు వస్తుందా? అయితే ఆడికని ముంచి మనుషులమండి. ఉందా అండి?
మాటలు నేర్చాడు వీడు.
అండి ఉర్రకండి ప్లీజ్.
కొంచెం పూసి
తీ మెల్లగా తీయి, అరే తీయ మెంటల్. పోయి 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 నువ్వు ఎట్లా ముఖం పోయి పూసేయి,
అయ్యా ఇట్లా పూసి బా
లేపి పూసే లేకపోతే ఇంకా.
స్పందన స్పందన
పెండ కుక్కది, కుక్క పెండ. ఏ కాదు, ఏం కాదు, అదే పెండ కాదు.
పెండ.
అరే ఏంది డేర్ మళ్ళా డేర్ ఇవ్వాలా మళ్ళా మీరు? లొల్లి పెట్టుకుని
వాసన పోతలేదురా, ముఖం కడిగినా కూడా.
ఓవర్ పోసిరు ఓవర్ అంటున్నావు.
హారిక గిట్ల చేస్తుంది మెంటలా?
నాకు తెలియదు.
అబ్బాబ్బాబ్బా, ఏం చేస్త్రీ, ఏం చేస్త్రీ?
అరే వీడియో మంచిగా గలీజ్గా పెండ గిండ పెట్టుకుంటా వీడియో పెడుతున్నావేంది?
మీరేలే, మీరేలే, నాకు ఏలే మళ్ళా.
ముఖానికి పెడతారా? దిమాగ్ పని చేస్తలేదా?
మళ్ళీ నోట్లో పెడతారా? ఓవర్ పెట్టిరా అలా నన్ను.
పెండ పెట్టి స్పందన నీకు మొత్తం హారిక పెట్టింది.
ఓవర్ పెట్టి
గిట్ల గలీజ్గా ఎందుకు చేస్తున్నావు హారిక నువ్వు?
నాకు తెలియదు.
ఇప్పటి వరకు చేసిన పర్ఫార్మెన్సెస్ లో the best timing చేశారు నువ్వు.
తెలియదు, ఎట్లా తెలుసు? ఓ మీ అమ్మాయి ఇచ్చింది ప్లాన్. ఓ కవర్ పెట్టి
పండుకుందే చెప్పింది వచ్చి.
ఇంకా ఏంది మమ్మీ గిది ఇంకా పట్టుకున్నావేంది మమ్మీ? పడే.
ఇంకా పెట్టమంటుంది, ఇంకా పెట్టమంటుంది పెండ.
నాకెందుకు రావు ఇలాంటి ఐడియాలు?
నేను ముఖం పెట్టడానికి పనికి వస్తుందంట మళ్ళా. అదో, నీ ముఖంకి పెడతారు.
నేను ఏం చేస్తున్నా?
నువ్వు కొంచెం పెట్టా అంటే అయిపోతుంది, తెల్ల అవుతుంది ఇక్కడ.
పెట్టుకుంటావా మళ్ళీ?
పెట్టా అంటే
బయట అవుతావంట.
పెండ పెట్టుకుంటే ఎంత మంచి గోమాత ఇది.
గోమాత పెండ పెట్టుకోవచ్చు.
నేను ఇప్పుడు
నాకు ఇయ్యలే హారిక నువ్వు.
అవ ఆడనే ఉంది.
మమ్మీ నువ్వు ఏంది మమ్మీ ఇట్లా?
నువ్వు పడుకున్నా లేస్తే లేపుతావా? లేస్తనే లేరు కదా.
ఏంది నీ ఫోన్?
అసలు ఎవరు లేపిండ్రు మమ్మీ? నేను పట్టుకోను, నన్ను లేపరు కూడా లేపలేరు. స్పందన అన్నది కళ్ళు తెరిచే లోపల ఊసేసింది. మెంటల్ హారిక నీకు?
డేర్ ఇచ్చి నేను చేసిన.
ఏం తెలుసా చేస్తావు హారిక?
మళ్ళా చేయాలా?
డేర్ కోసం చేస్తా.
నాకు ఏలేరా మీ డేర్?
మరి మనం కూడా ఇస్తే చేసింది.
నేను చేసిన ఇంకా పెడతారు.
పెట్టకు నరేష్, నాకు బీపీ లేస్తుంది. బంద్ చేయి నువ్వు.
పెడతారు.
నేను పైకి ఇట్లా కనిపిస్తా కానీ చాలా సెన్సిటివ్ రా నేను లోపల.
మళ్ళా మేము చేయలే, నువ్వు చెప్పినట్టు.
చెయ్యొద్దు నన్ను, పెంట పెడతా, ఇజ్జత్ పోతుంది నరేష్.
ఏడుందా నిజం? ఏం కాదు, పోతే పోను, కొంచెం ఉన్నది.
మరీ ఇంత ఓవర్ ఎక్స్పెక్టేషన్ తట్టుకోలేకపోతున్నాను భయ్య.
మమ్మీ నువ్వు నీ బిడ్డని ఇట్లానే తిట్టవా మమ్మీ?
మీ మమ్మీ కూడా
మీ అమ్మాయి చేతే ఉంది మాకు.
ఎంతసేపు నుంచి లేపుతా ఉండాలి, లేస్తలేవా మరి?
పెట్టండి, నువ్వు కూడా కొంచెం పెండ పెట్టు.
మీ మమ్మీ మాకే సపోర్ట్.
కొంచెం పెండ నీకు కూడా పెడతాను, రేపు తెల్ల అవుతావంట పెండ.
చూసినా గైస్, మన స్పందన త్వరలో తెల్ల కాకపోతే తెల్ల అవ్వబోతుంది.
కాదు, పండ్లకు పెడితే పండ్ల లోపల ఉంది పెండ.
ఏ కానీ తెల్ల కానీ తెల్లయ్యాను నిజంగా, గ్లో వచ్చింది ముఖంలో.
చే! గలీజ్గా జరుగు నరేష్, నువ్వు మంచిగా రా వీడియో నేను నీకు
బంద్ చేయ. వెళ్ళిపోతా, ఎయిర్పోర్ట్ ఎందుకు
జరుగు. ఈమె కూడా ఇయ్యాలా మరి? నాకు ఒక్కదానికి ఎందుకు ఇస్తావు?
ఇస్తారు, ఆమె ఇటు ఇస్తా, ఆమెకి ఇచ్చిన మళ్ళీ నీకు పెట్టింది.
ఆయన నీకు ఇస్తాడు.
నాకు ఇప్పుడు నేను చేస్తా.
నేను అదే ఇయ్యొద్దు.
ఇప్పుడే చేస్తా
ఏ రాలేష్, నేను నీకు సపోర్ట్ ఇస్తా, చెప్పు అయిపోతుంది.
అస్సలు మంచిది. ఇప్పుడే డేట్ నేను చేస్తా.
ఇస్తా, ఆమెకి తెలియకుండా ఇస్తా నెక్స్ట్ వీడియోలో.
నెక్స్ట్ వీడియోలో
మరి తెలిసి చేస్తా, ఆమె చేస్తుందా? చేయదు.
నేను ఎట్లైనా చేయాలి, డేర్ యాక్సెప్ట్ చేయాలి మమ్మీ. అది ఇంకా పట్టుకొని తిరుగుతున్నావేంది మమ్మీ? జర పడే
నువ్వు వంటకం పెట్టుకో, వాడేస్తుందంట.
మరి ఏం చేయాలి దీన్ని? రేపటికి
వద్దు పడేయి. ఎన్నిసార్లు రేపు
ఉండనా అంటే మళ్ళీ రేపు వస్తామా? రేపు వస్తాం.
వాళ్ళ మమ్మీ రేపు వాళ్ళ మమ్మీ రేపు మేము ముఖం పెడతా అంటే కొంచెం పొద్దున ఫేస్ ప్యాక్ అంట, తెల్ల అవుతుంది అంట.
లోపల
ఫేస్ ప్యాక్ కోసం కొంతమంది మంచిగా ఉంటుంది, బాగుంటుంది, తెల్లగా అయిపోతాం.
ఆగో
అవు తెల్లగానే.
మమ్మీ వద్దు మమ్మీ, వాళ్ళతో కలిసి నువ్వు కూడా ఇంకేం మాట్లాడుతున్నావు, పడేయి.
ఇక పడే ఎందుకు నుంచి ఇప్పుడు ఇది కొనడం ఇది కూడా పైసల కోసం అంటే ఫ్రీగా.
చూసినా మీ మమ్మీ చూసినా వద్దు అన్న.
అవు ఎంత పెట్టినా తెలుసా అది? ఎంత తెలుసా పెండ అది? 50 రూపాయలు.
ఎంతరా?
200 200
ఇగో అట్లనే ఉంది.
50 రూపాయలు.
200 అయ్యి 200.
200? 200.
అసలు అవసరం జరుగు సబ్బుతో ముఖం కడుక్కుంటా.
ఏం కాదు, ఇంటికలు కూడా పెరుగుతాయి, ఇంటికలు పెట్టుకో బట్టకి.
ఏం కాదు మంచిది.
అది బట్ట పెట్టినాం కదా, బట్ట మంచిగా కవర్ అయిపోతుంది.
బట్ట రిపోతుంది. ఓ బట్ట వచ్చేసి
ఏ కండ్లు పెట్టినావు నువ్వు, కళ్ళు షార్ప్ అయినాయి
వా
కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూడవెందుకు?
కళ్ళు.
వా తెగిపోతుంది చెయ్యి.
అరే చీ, మీరు కావాలని అట్లా ఎత్తురు చేయడం కరెక్ట్ కాదు. అట్లా మీరు ఊసింది కాక ఇప్పుడు నన్ను ఎందుకట్లా చేస్తుండ్రు?
మళ్ళా డేర్ అంటే డేర్ వేసినాం కదా.
ఫంగల్ ఇప్పుడు ఎట్లా పడుకున్నావు? అంత పిండ పడ్డదేమో.
మా మమ్మీకే తెలియదు. మమ్మీ నువ్వే ఒప్పుతావు మమ్మీ.
అంటే మీరు ఇచ్చినప్పుడేమో వేయాలా మేము డేరు, మేము ఇచ్చినప్పుడేమో మీరు చేయాలా డేరు?
ఇగో ఎందుకు
బాగుంది.
ఏమో నాకు డేర్ ఇచ్చినా నేను చేసినా తెలియదు.
చేయాలన్నారే నీకు కూడా ఊయాలి అట్లనే.
పోయి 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 నువ్వు ఇట పోయి ఆ పిండ పోయి ఎడిపోతావు దాచుకోక మెల్ల.
ఎందుకు వస్తావు?
కొంచెం కింద పడేసింది కొంచెం రియల్గా పడేసింది కదా.
పోయి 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 నోట్లో పెట్టి, నోట్లో పెట్టి.
అరే
నాకే తరగతి నీకు పెడతా.
నాకెందుకు పెడతావు?
మస్తు నవ్వుతుంది, మస్తు నవ్వుతున్నావు
నా అన్ని పూసుకో. నన్ను నన్ను
ఏ నువ్వు కవర్లకెళ్ళి తీసుకో, కవర్లకెళ్ళి తీసుకో నువ్వు ఇట పో, కవర్లకెళ్ళి తీసుకొని పోయి.
నాకు అసలు సంబంధమే లేదు. అయ్యో ఆ నెత్తి కూసేసింది.
అయ్యా
ఛీ హారిక నెత్తికి పెట్టేసింది.
ఏ కొంచెం అంటే ఏం కాదు దాన్ని.
హారిక పెండ రిటర్న్ పెండ
ఈమె కింద మొత్తం పూస్తాను నరేష్, ఇంకా మొత్తం ఏమంటే పుయ్యాలి ఫ్రెండ్ అని చెప్పి అలాంటి
నువ్వు. ఫ్రెండ్ అని చెప్పి పూయకుండా ఉండేదాన్ని.
పోయి
గింత తిని నా కోసం. ఫ్రెండ్ అంటే ఇంత తిని నా కోసం, ఇంత తిను, ఇంత తినమంటే ఇంత
తింటున్నా. తింటారా తింటారా
ఓ తింటారా పెండ?
ఇంత.
పూస్తారు కానీ.
పెండ తింటారా?
అరే జరుగు ఒకసారి కెమెరా పట్టుకో, నువ్వు పట్టుకో మళ్ళీ వదిలే. నేనేమన్నా ఒకసారి కెమెరా పట్టుకో.
ఇంకా
వీడియో ఎవరు తీస్తున్నా వీడియో తీసేటోళ్ళ సంగతి కూడా చేస్తాను నేను. ఇట్రా
ఏంది ఫస్ట్ నేను వాడతా ఏం తెలుసా ఫస్ట్ మీరు
నేను సరే చాయ్ తెస్తే తాగు, కూర్చొని ఓన్రీ ఏమంటాను. చాయ్ తాగురా, చాయ్ తాగు కూర్చో.
కాదు.
చాయ్లో పెండ కల్పిస్తుంది పోయి వద్దు.
చీనండి అట్లా అన్నంలో మేము అట్లా అంత గలీజ్ ఏం.
వద్దు నమ్మ నమ్మ వద్దు
చాయ్ పెడుతుంది మా మమ్మీ, తాగు కూర్చో కూర్చోనరే.
ఏమొద్దు. మేము నీలోఫర్ చాయ్ తప్ప ఏ చాయ్ తాగాలి.
నీలపర్ చాయ్ తాగుతారు.
లే లే లే, మా మమ్మీ ఇంకా నీలోఫర్ కాదు, దాన్ని మమ్మీ డాడీ ఫర్ చాయ్ పెడుతుంది.
వద్దు వద్దు వద్దు, నువ్వు చేసిన చాయ్ నేనైతే తాగం.
కూర్చో కూర్చో, మా మమ్మీ చేసిస్తాను, నేను కూర్చో. మా మమ్మీ
ఆమెకు రాతి ఆయన ఆమె చేయడానికి.
రాదు, చూసా కూర్చో
ఏమి చేస్తారు?
కూర్చో, జల్దీ కూర్చో, వస్తున్నా 1 minute వస్తా కూర్చో.
ఏమో చేస్తుంది.
1 minute చేస్తారు చాయ్ నాకే 2 minutes
5 minutes later.
అందాల
అద్దాల మేడలున్నాయే మేడల్లా మంచి.
చూడు బాసవి, ఆడ పెండ మిగిలించలేరు కదా, ఆడ నీళ్ళలో కలిపి పెట్టిన.
చీ పెండ పెట్టేసింది భయ్.
ఇప్పుడు నేను అట్లా మొత్తం నీళ్ళు అంటించిన గలీజ్గా పెండ నీళ్ళలో కడిగిన.
చీ పెట్టింది భయ్, పెండ పెట్టింది భయ్.
పెండ బిల్లలో పెట్టుకో.
అందాల
ఏ
బింగోలో పెట్టుకుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది తెలుసా?
పో, నా దగ్గర రాదు. నేను డేట్ ఇచ్చి డేట్ చేసిన.
డేర్ ఇచ్చి డేర్ చేసి నువ్వు కూడా, నేను కూడా చేస్తాను అట్లనే.
వీడియో కోసం చేసిన, నన్ను ఏమనొద్దు.
ఏం చేస్తున్నావు?
యా.
అయి పారే, మా మమ్మీకి చెప్తున్నాడు నేను. మమ్మీకి చూడు మమ్మీ ఇంకా పోస్తున్నాడు, నేను ఏమంటలేవు.
మళ్ళీ నాకెందుకు పూసినావు? ఈ డేరు నాకు ఉయ్యొద్దు, ఆమె డేరు ఆమె పూయాలా, నన్ను ఎందుకు ఇష్టం మళ్ళా?
నీ వీడియో కదా, ఆమె ఉయ్య.
పోయాలి ఫ్రెండ్.
ఇప్పుడు నెక్స్ట్ ఆమె నేను నాకు ఇస్తాను కదా, నేను అప్పుడు చేస్తాను కదా, అప్పుడు ఆమె కూడా యాక్సెప్ట్ చేస్తుంది నా లెక్క.
కొట్టే కొట్టే గుడ్డు కొట్టే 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 గుడ్డు
కాదు అట్లా ఎట్లా పూస్తావు నాకు వితౌట్
గుడ్డొద్దు
కొట్టే గుడ్డు కొట్టే
పర్మిషన్?
గుడ్డొద్దు, వద్దు వద్దు, నేను నాకు టైం లేదు స్నానం చేయడానికి, బయటికి పోతున్నా.
గుడ్డు కొట్టే గుడ్డు కొట్టే గుడ్డు కొట్టే
ఓ మాకేం చేస్తున్నావు
వద్దు గుడ్డొద్దు,
గుడ్డు కొట్టే
మళ్ళీ?
వద్దన్న నేను గుడ్డొద్దు.
ఎందుకు కొట్టినావు మళ్ళీ నాకు?
కొట్టు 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 పోయి కొట్టు కొట్టు అయ్యి.
సరే సారీ సారీ సారీ.
డాన్స్ ఆడు ఒక స్టెప్, ఒక స్టెప్, ఒక స్టెప్ రీల్స్లో చేసిన వాళ్ళు.
ఆడు.
ఏమో డాన్స్ కూడా ఎట్లా ఆడుతుంది డాన్స్ రీల్స్లో చేసినవాడు.
అయ్యో అదే స్టెప్ ఇవ్వాలా?
రీల్స్లో చేసినవాడు ఆడ ఆడ ఇక్కడ లేదు ప్లేస్ లేదు.
ఇది
ఏ నువ్వు చెప్తే నేను ఎందుకు చేయాలి, నాకు అర్థం కాదు.
కొట్టు కొట్టు కొట్టు
కొడతావారా చెయ్యి, డాన్స్ చేయాలా?
ఇది
మొత్తం డాన్స్ ఆడు చూడు ఎట్లా ఆడుతుంది చూడు.
ఈ స్టెప్ దాని తర్వాత ఇట్లా రౌండ్ తిరిగి
అదే మరి
అది ఎందుకు వచ్చింది?
కాదు ఇట్లా అన్నదే అదేదో ఏంటది?
ఇగో ఇగో
కొట్టు. ఏ నువ్వు కొట్టే, ఆమె చక్కగా చేస్తలే.
నేను నాకు నచ్చలే, మంచిగా చేయలే, మంచిగా
గుడ్డు కొట్టే,
ఇంకో స్టెప్ చేస్తా,
చేయలే,
నువ్వు గుడ్డు కొట్టే,
ఇంకో స్టెప్ చేస్తా.
మంచిగా చేయలే.
ఇగో మేరా లవర్ మేరా లవర్ మేరా లవర్.
నువ్వు గుడ్డు
మెడ లవర్ అంటుంది మరి.
అది
వేరే లవర్ కాదా? ఏం పాట అది?
కాదు.
ఆ పాట పేరు మేరా లవర్.
ఏం పాట?
మేరా లవర్ తూ మేరా లవర్ లవర్.
సరే అని గుడ్డు చూపి, గుడ్డు చూపి.
వద్దు నా ప్లీజ్.
కొట్టు, కొట్టేసి
ఇగో నేను బయట పోవాలి, నాకు
మళ్ళీ నాకు పెండ కాదు, నేను తెచ్చిన పెండ నాకే
కొట్టే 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 కొట్టు భయ్.
డాన్స్ ఆడమని ఆడినా మర్యాద ఉండదు చెప్తున్నా.
పోయింది. చూపి
డాన్స్ ఆడినా కోతి తీర ఆడినా
అయ్యో
గలీజ్గా అంటింది భయ్.
ముఖం అంతా అయ్యో
ఇగో లవ్ వాళ్ళ అయితే మెడ లవర్ అని వాడుతుంది పిచ్చిది.
ఏది లవ్
లవ్ వాళ్ళ అయితే మెడ లవర్ అంటుంది.
పాట నేను వేరే మార్చుకున్నా, అయిపోయింది, ఆడేసిన.
ఆడు ఆడు.
కొట్టు కొట్టు భయ్, నువ్వు గుడ్డు కొట్టు భయ్, ఆమె ఆడతలేదు.
నీ కొడుతుంది
కనుక్కున్నా కూడా ఇస్తారా? ఎందుకు అట్లా చేస్తున్నారు?
తీసా.
నాకు కావాలి ఎప్పుడు ఏమన్నా కూర్చున్నా తింటున్నా, నా పని అయిపోయింది.
అరే మండుతుంది అది.
ఆ బర్రె కారం తిన్నట్టుంది.
బయట అన్నీ తిన్నట్టున్నది. ఇప్పుడైతే మొత్తం అయిపోయింది, మొత్తం గొడవ గొడవ చేసేసి వీళ్ళంతా లొల్లి లొల్లి.
స్పందన స్నేల్ వాడుతుంది.
ఇప్పుడైతే స్పందన అడుగుదాం. నేను మొన్న చేసిన డేరు మీరు చూసి ఏమనుకుర్రు?
ఏ నీకు నా దగ్గర పెండ వాసన వస్తలేదా?
ఏం
నాకు నీదే నాకు వస్తుంది చెప్పాలంటే, నాకు
నాదైనా వస్తుంది. మరా నేను అడగ
మీ ఇద్దరి నాకు వస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్.
వస్తలేదు.
ఇంకా ఈడ కూర్చోవా ఇంకా?
నిజంగా చెప్పాలంటే అసలు నాకు కూడా ఒకటి అర్థం కాని విషయం, మా పిల్లలకి ఎట్లా పడ్డది నిజం చెప్పు, ఏమో తెలుసా?
అరే ఎంత తల్లాడినా కూర్చున్నావా?
తెలియదు ఆమె, కానీ అట్లెట్లా వచ్చింది? మంచిగా బాగా పిలువగానే వచ్చింది.
కాదు, మనం ఏంటంటే ట్విస్ట్, నేను పోయి మాట్లాడినా ఫస్ట్ 2-3 సార్లు భయపడ్డా, అటు ఇటు తిరిగినా ఆరెంజ్ కొడుతున్నా, లాస్ట్కి ఒకసారి టైం అడిగిన జర ఆమె అప్పటికి ఏదో మన వాచ్లే అంట ఫోన్లో చూపించింది.
వాచ్ లేదంట అప్పుడు.
అంటే ఆమె ఏం చేసిన ఆకాశంలో చూసి చెప్పింది ఏంటి?
లేదు, ఫోన్లో చూసి చెప్పింది.
వాచ్లో చూసింది కాదు, ఆయననే అప్పటికి అన్నదే నేను గెలకలే, ఆమె నేను గెలకలే. మంచిగా చాయ్ తాగినాం. ఎలా ఫోన్ చేసింది కలుద్దామన్నది.
నువ్వు ఆమెనా, నువ్వు ఆమెనా? ఎందుకు?
ఏ నేనే కట్టినా, నేనే కట్టినా. నెక్స్ట్ టైం ఆమెకు బుక్ పెడదామని.
ఇప్పుడు నేనైతే 500 ఖర్చు పెట్టాను, నెక్స్ట్ టైం ఆమె దగ్గరికి వెళ్ళి 2000.
ఏ 500 1000 రూపాయలు
అట్లా ఏం అట్లా చెప్పాలా?
అట్లా చెప్పాలి.
అట్లా ఎప్పుడు కాదు, నిజంగానే నిజంగానే కట్టినా నేను. కానీ హైలైట్ డేర్ అయితే చేసిన, మస్తు చేసిన, ఫస్ట్ టైం చేసిన అది. నాకు తెలియదు ఇంత ఈజీగా పడిపోతారని చెప్పి.
పోతావని రా నీ పిల్ల ముఖం, నాకు నా ముఖం ఖరాబ్ చేసిన పెండ గిండ.
సరదా, జస్ట్ ఫర్ ఫన్ మ్యాన్.
అరే గొప్పలు చెప్పుర్రు నాకు, నేను అంత మంచి డేర్ మర్చిపోయాను.
మార్చిపోయింది ముఖం అంతా.
ఇప్పుడు చూడు.
ఇవంతా చల్లగా
ఉంచిందివా?
ఎందుకు ఉంచినావు హారిక?
అరే, సన్నీ.
సరే పడుకో, ఏముందిలే ఇంకా.